Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చింది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే రైతులకు మనకు డబ్బులు అనేది వేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతు భరోసా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక్కడ ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను విడుదల చేయకుండా ప్రభుత్వం అయితే అంటే మనకు విడతల వారీగా కూడా వేస్తూ ఉన్నారు. అంటే ఒకేసారి కాకుండా మనకు విడతల వారీగా కూడా ఒక్కొక్క ఎకరానికి ఒకసారి అట్లా వేస్తూ ఉన్నారనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా అనేది పూర్తి స్థాయిలో మనకు రైతులకైతే విడుదల కాలేదు. మరి ఇప్పటివరకు 5 ఎకరాలకు ఈ నెల 30 వరకు కూడా 5 ఎకరాలకు పైసలు అయితే వేస్తామని, మరి 30 తారీఖు పైన అంటే వచ్చే నెల మే 1వ తారీఖు నుంచి చివరి వరకు కూడా 10 ఎకరాల వరకు కూడా సహాయాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే వస్తాయి, మరి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు వచ్చాయి, మరి రాకుండా ఉంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మరొకసారి మనం రైతు భరోసాకు సంబంధించి, పిఎం కిసాన్కి సంబంధించి, అలాగే పంట నష్టపరిహారం కూడా ఇస్తామంటోంది తెలంగాణ ప్రభుత్వం. దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి ఆయన గతంలో ప్రకటించారు. మరి గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల స్థానంలో 12,000 రూపాయలు అందిస్తామని చెప్పి దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రెండు సీజన్లకు సంబంధించి వానాకాలంలో 6,000 ఎకరానికి, ఇక మనకు యాసంగిలో 6,000 ఎకరానికి, ఈ విధంగా మొత్తం 12,000 రూపాయలనైతే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. దీని ప్రకారమే మనకు డబ్బులు అనేది విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం చూసుకుంటే ఈ రైతు భరోసా సాయం అనేది ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం చూసుకుంటే ఇక్కడ ఇంకా క్షేత్రస్థాయిలో మనకు రైతులకు ఈ డబ్బులు అనేది విడుదల కాలేదు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని 10 ఎకరాల వరకు కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ 10 ఎకరాలకు కూడా మనకు సాయాన్ని విడుదల చేసేందుకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దాని ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఒక రైతు భరోసా ద్వారా డబ్బులు వేసేందుకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి మన తెలంగాణలో ఉన్న రైతులకు ఇప్పటి వరకు చూసుకుంటే 5 ఎకరాల వరకు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే ఇంకా పూర్తి కాలేదు, డబ్బులు పడడం అనేది ఇంకా పూర్తి కాలేదు. 5 ఎకరాల వరకు కూడా డబ్బులు పడుతున్నాయని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఈ నెల 30 తారీఖు లోపు 5 ఎకరాల వరకు ఉన్న వారికి మనకి యొక్క డబ్బులు అనేది పడతాయని, మరి యొక్క ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 5 ఎకరాల పై నుంచి 10 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నారో వారికి మాత్రం మరికొంత సమయం పడుతుంది. అంటే మే నెల 30 తారీఖు లోపు పూర్తి చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూశారు. మరి ఇప్పటికే ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తూ ఉంది. అంటే కొంచెం స్లో, అంటే స్టార్టింగ్లో మనకు 3 ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు వేసింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు 4 ఎకరాలకు వేసింది. ఇప్పుడు మళ్ళీ కూడా 5 ఎకరాలకు వేస్తూ ఉన్నారు. 30 తారీఖు లోపు 5 ఎకరాలకు డబ్బులు పడిపోతాయి పైసలు. మరి తర్వాత మనకు ఈ పైసలు అనేది ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు పడతాయన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో మరి ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క ఆదేశాలు అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఏ విధంగా మనకు ఈ డబ్బులు అనేది వేస్తారని చూస్తే అర్హులను గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఎప్పుడైతే మనకి ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతూ ఉన్నాయి. మరి విడుదలవుతూ ఉంటే కొంతమందికి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కొంతమందికి పైసలు అయితే వస్తలేవు. మరి అటువంటి వారిని కూడా గుర్తించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పైసలను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. మరి 5 ఎకరాలకు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి తర్వాత 6 ఎకరాలు, తర్వాత 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా డబ్బులను అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అని అయితే చెప్తాను. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి అర్హుల జాబితాను కూడా గుర్తించి దాని ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాని ఇస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం అయితే 10 ఎకరాలకు ఇప్పట్లో ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఈ నెల చివరిలోపు 5 ఎకరాల లోపు వారికి పూర్తి చేసి తర్వాత మనకు 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మరికొంత సమయం పడుతుంది. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలంటే వచ్చే నెల చివరి వరకు అంటే మే లోపు ఖచ్చితంగా మే చివరి లోపు తప్పకుండా సాయం అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ప్రస్తుతానికి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా సాయం అయితే అందుతుంది. తర్వాత మనకు 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. మరి అంతేకాకుండా ఇటీవల మనకు భారీగా వర్షాలు కురిశాయి. మరి ఇటీవల భారీ వర్షాలు కురిసినటువంటి దానికి చాలామంది రైతులు అయితే పంటలను తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి ఎవరైతే రైతులు నష్టపోయారో పంటలు, మరి ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఆ నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒకవేళ అలా కాకపోతే మనకు ఎకరానికి 20,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా రెడీగా ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాల్ని మనం రైతులు కూడా గుర్తించాలి. పంట నష్టపోయింటే కనుక ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి మాకు ఇంత పంట నష్టపోయిందని చెప్పి మీరు తెలియజేయచ్చు. దాని ప్రకారం మీకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ నష్టపరిహారాన్ని కూడా తీసుకోవడానికి. మరి నష్టపరిహారంతో పాటు మనకు పీఎం కిసాన్ సాయం కూడా అందించే అవకాశం అయితే ఉంది. మరి పీఎం కిసాన్ కూడా ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణలోని రైతులందరికీ కూడా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు 2,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదలైపోయాయి. మరి 20 విడత డబ్బులు అయితే విడుదల కావాల్సింది. 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద డబ్బులు రావాలంటే కూడా మనం ఇదే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా కూడా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి మీరు ఊహించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారికి అయితే ఇబ్బంది లేదు, కానీ ఇక ఎవరైతే లేరో అర్హుల జాబితాలో వారికి మనకి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి.
ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయింటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయినటువంటి వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయం అయితే అందబోతూ ఉంది. మరి ఒకసారి పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, రైతు భరోసా డబ్బులు రావాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయం అయితే అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి వెంటనే కూడా ఆలస్యం చేయొద్దు. ఈ అప్డేట్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లే, మీ అకౌంట్లోకి నేరుగా డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి మీరు చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మరి 5 ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే పడతాయి. తర్వాత మనకు 10 ఎకరాలు ఉన్న వారికి ఈ నెల చివరిలోపు డబ్బులు, అంటే వచ్చే నెల చివరిలోపు డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. ఇది ప్రస్తుతానికి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.